ప్రైజ్ the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 19వ అధ్యాయము 15వ వచనం. సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరివాడు పస్తు పడియుండును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమెన్. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. సోమరితనము ఏం చేస్తుంది అంటే మనల్ని గాఢ నిద్రలో పడవేస్తుంది. సోమరితనము మనము పస్తు ఉండేలాగా చేస్తుంది. సోమరివాడు ఆశపడతాడు కానీ వానికి ఏమీ కూడా లభించదు. వాడు కష్టపడాలనుకుంటాడు కానీ వానికి ఉన్నటువంటి సోమరితనంను బట్టి వాడు ముందుకు కొనసాగించబడలేడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనమందరము కూడా దేవుని పిల్లలంగా ఉంటున్నటువంటి మనము సోమరులముగా మనం ఉండటానికి వీల్లేదు. మనము చాలా బలహీనులముగా మనం ఉండటానికి వీలు లేదు. మరి ఒక వచనంలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, సోమరి చీమల యొద్దకు వెళ్ళు. ఒక చిన్న ప్రాణితో, ఒక చిన్న జీవితో దేవుడు దాన్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉన్నాడు, మన ముందు పెడతా ఉంటున్నాడు. అప్పుడు చీమలు అవి బలహీనమైనవి, కానీ అవి ఏం చేస్తవి అంటే తమకు కావాల్సినటువంటి ఆహారాన్ని అవి సిద్ధపరచుకుంటాయి. క్రమంగా మనం ఎక్కడైనా చీమల్ని చూస్తే అవి క్రమంగా వెళ్తూ ఉంటాయి, లైన్గా వెళ్తూ ఉంటాయి. మనకి పైన ఆలోచనకర్త ఎవరు కూడా ఉండరు. వాళ్ళని సజెస్ట్ చేసేటువంటి, చీమల్ని సజెస్ట్ చేసే వ్యక్తులు ఎవరు కూడా ఉండరు. అవి అల్పులైనప్పటికీ, అవి చిన్న జీవులైనప్పటికీ కూడా అవి చాలా క్రమశిక్షణ కలిగి ఉండేవిగా ఉంటాయి. అయితే ఆ చిన్న చీమలను చూచి మనం కూడా నేర్చుకోవాలి చాలా సంగతులు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనము రేపు ఉదయాన్న ఏం చేయాలి అనేటువంటి ప్రీ ప్లాన్ కలిగి మనం అంతా కూడా నైటే మనము ప్రిపేర్ అవుతూ ఉంటాం. ఫలాని పని చేయాలి, ఫలాని పని చేస్తూ ఆ డే అంతా సక్సెస్ఫుల్గా చేయాలి అని. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో సోమరితనం ఉన్నప్పుడు, సోమరితనము మనము అనుకున్న పనులు, చేయవలసినటువంటి పనులు ఏవి కూడా చేయలేక ఏం చేస్తుంది అంటే గాఢ నిద్రలో పడవేస్తుంది. ఇంకొంచెం సేపు నిద్రపోదాం, ఇంకొంచెం సేపు పడుకుందాం, ఇంకా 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 అంటూ ఈ రకంగా మనల్ని మనము సోమరితనంలోనికి నెట్టేసుకుంటూ ఉంటాం కొన్ని సందర్భాల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, సోమరితనము పస్తు ఉండేలాగా చేస్తుంది. మనం కష్టపడే తత్వం కలిగి ఉండాలి, కానీ సోమరుల వల్లే లేజీగా మనం ఉండినట్లయితే మనకు కావాల్సింది మనం సమకూర్చుకోలేము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సంగతులను మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
దీవించండి, ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. మీ బలం చేత, మీ శక్తి చేత నింపండి తండ్రి. యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.